హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను హల్వా బొబ్బట్లు చేశానండి. ఇవి చాలా చాలా బాగుంటాయండి. మనం పచ్చిశనగపప్పుతోటి బొబ్బట్లు చేసుకుంటాం కదా, అలాగే ఈ హల్వా బొబ్బట్లు కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. అవి ఎలా ఉంటాయో టేస్ట్గా ఇవి కూడా అంతే టేస్ట్గా చాలా బాగుంటాయి. ఇవి చేయడం కూడా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా తొందరగా చేసేసుకోవచ్చు. వాటికైతే కొంచెం టైం పడుతుంది కానీ ఇవి తొందరగా చేసేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నప్పుడు ఇవి చక్కగా చేసేయచ్చు ఫాస్ట్గా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా అసలు చాలా చాలా బాగున్నాయని. చూడండి అసలు ఎంత బాగున్నాయో, అసలు మెత్తగా అసలు మనం నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టుగా భలే ఉంటాయండి. మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది ఈ హల్వా బొబ్బట్లు ఎలా చేయాలి ఏంటి అనేది. ఈ హల్వా బొబ్బట్లు ఎలా చేసానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. తీసుకోండి, అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకోండి, ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి టేస్ట్కి, కొంచెం పసుపు వేసుకోండి. ఇది కలర్ కోసమే, మీకు ఇష్టం లేకపోతే తీసేయండి, స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇది బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇది బాగా కలిపేసేయండి. ఇది బాగా కలిపిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఇది కలపండి. ఇది పూరీ పిండి కంటే కొంచెం లూజ్గా ఉండాలి. చూసారా, ఇలా ఉండాలి, కొంచెం జిగురు జిగురుగా కొంచెం చేతికి అతుక్కుంటున్నట్టుగా ఇలా లూజ్ లూజ్గా ఉండాలి. బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత దీని మీద ఒక స్పూన్ ఆయిల్ ఇలా వేసేయండి. ఇలా ఆయిల్ వేసేసి ఒక పక్కన పెట్టేద్దాం. ఇది ఇందులో బాగా నానాలన్నమాట. నానితే మనకి బొబ్బట్టు అనేది బాగా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది. ప్లస్ మనం పిండిని ఎటు తిప్పితే అటు మౌల్డ్ అవుతుందన్నమాట. కాసేపు నానబెట్టేద్దాం, పక్కన పెట్టేద్దాం మూత పెట్టి. ఈ పిండి ఎంతసేపు నానితే మనకి బొబ్బట్లు అంత బాగా వస్తాయి. ఒక పక్కన పెట్టేద్దాం ఒక గంట సేపు. ఆ పిండి నానే లోపల మనం స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. దీనికోసం ఒక కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, అది తీసుకోవాలి. ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వకి మనం ఒక కప్పు షుగర్ తీసుకుంటే సరిపోతుంది. ఇది ఈ బొంబాయి రవ్వ అనేది మనం వేయించుకునే పని లేదండి, ఇలా చేసేసుకోవచ్చు. దీన్ని బాగా కలిపేసేసుకుందాం. దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకోండి. ఒక కప్పు రవ్వకి మనం రెండున్నర కప్పులు నీళ్లు పోసుకుందాం. ఇది కరెక్ట్ కొలతండి, సరిపోతుంది అది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. నీళ్లు ఇలా మరిగేటప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా బొంబాయి రవ్వ పంచదార, ఇది కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి.
చూసారా, ఇది బాగా దగ్గరకు వచ్చేసింది. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది కాసేపటికి గట్టిగా అవుతుందన్నమాట. అందుకని మనం ఇప్పుడే ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనం బొబ్బట్లు చేసుకునే టైంకి కొంచెం మెత్తగా ఉంటుంది, లేకపోతే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. దీని మీద మూత పెట్టేద్దాం. చూద్దామండి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. చేతికి ఇలా కొంచెం నెయ్యి రాసుకోండి. ఇలా చక్కగా ఉండల్లాగా చేసేసుకోండి. ఇలా పిండి కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉండేట్టుగా చూసుకోండి. అప్పుడే మనకి బొబ్బట్లు చక్కగా వస్తాయి. అలానే మరీ మెత్తగా వద్దు, ఇలా ఉండ అయ్యేట్టుగా ఉంటే చాలు. చూసారా, ఇలా ఉండలాగా అవ్వాలి అంతే. ఇలా ఉండలుగా చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది చూద్దామండి. చూసారా, పిండి బాగా నానిపోయింది. ఇలా పిండి బాగా నానిపోవాలి. ఇప్పుడు మనం బొబ్బట్లు చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక బటర్ పేపర్ తీసుకుందాం. బటర్ పేపర్ కానీ మీకు పాలిథిన్ పేపర్ ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోండి. దీని మీద కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం పిండి తీసుకుందాం. ఇదిగోండి, ఇంత పిండి ముద్ద తీసుకోండి. ఇలా చపాతీలాగా చేసుకోండి. మనం చేసుకున్నాం కదా ఈ రవ్వతోటి, ఇది ఇందులో పెట్టండి. ఈ పైన కొంచెం ఎక్స్ట్రా పిండి తీసేయండి. చక్కగా ఇలా ఒత్తేసేయండి. చేతికి కొంచెం నూనె రాసుకుంటూ ఇలా ఒత్తేసేయండి. ఇదిగోండి, ఇంత మందంగా చేసుకోండి. ఇంతకంటే ఎక్కువ మందంగా వద్దు, పలచగా వద్దు, మరి లావుగా వద్దు, మరి పలచగా వద్దు. దీన్ని మనం ఇప్పుడు పెనం మీద కాల్ చేసుకుందాం. చూసారా, ఇంత మందంగా ఉంటే సరిపోతుంది అనమాట, ఇట్లా పలచగా. ఇలా స్టవ్ మీద పెనం పెట్టేసుకోండి. ఇది ఫస్ట్ బొబ్బట్టు వేస్తున్నాం కాబట్టి కొంచెం నెయ్యి రాసుకోండి. పెనం మరీ హైలో పెట్టుకోవాలండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొచ్చి ఈ పెనం మీద ఇలా వేసేయండి. వేసేసి ఇలా చిన్నగా తీసేయండి. ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కొంచెం కాలిన తర్వాత దీన్ని వెనక్కి తిప్పండి. ఇలా అంచుల్లో నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తేనే ఈ బొబ్బట్టు అనేది టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే ఆయిల్ వేసేసుకోండి. చూసారా చక్కగా ఎలా పొంగుతుందో.
చూసారా చక్కగా ఎలా పొంగుతున్నాయో. ఇది చక్కగా కాలిపోయిందండి, తీసేద్దాం. చూసారా, ఇట్లా కాలిన తర్వాత తీసేయండి. మళ్ళీ ఇంకోటి చేసేసుకుందాం. దీంట్లో ఇలా పెట్టేసి పైన ఎక్సెస్ పిండి తీసేయండి. చేతికి కొంచెం నూనె రాసేసుకుని ఇలా ఒత్తేసేయండి. ఇలా కొంచెం అని దీన్ని మళ్ళీ వెనక్కి తిప్పండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బటర్ పేపర్ ఇది ఉంటే వాళ్ళకి ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ఇంత లావుగా చేసుకోండి, మరీ పలచగా వద్దు, మరీ లావుగా వద్దు. దీన్ని ఇప్పుడు కాల్ చేసుకుందాం. దీన్ని కూడా ఇప్పుడు ఈ పెనం మీద దీన్ని ఇలా వేసేయండి. ఇది కొంచెం కాలిన తర్వాత వెనక్కి తిప్పండి. ఇలా వెనక్కి తిప్పండి కొంచెం కాలిన తర్వాత. కొంచెం కాలిన తర్వాత వెనక్కి తిప్పండి. ఇలా ఇది చక్కగా కాలిపోయింది, తీసేద్దాం. ఇదిగోండి, ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇంతేనండి, హల్వా బొబ్బట్లు చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగున్నాయి. మీరు నేను చెప్పినట్టు చేయండి, అప్పుడు పర్ఫెక్ట్గా చక్కగా వచ్చేస్తాయి. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. మీకు నేను చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగుంటాయో, అసలు ఎంత బాగా వచ్చినాయో. అసలు చూడండి, అసలు ఎంత మెత్తగా, అసలు సాఫ్ట్గా, అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోయినట్టు అసలు అట్లా జారిపోతూ ఉంటాయండి నోట్లోకి. అసలు ఎంత బాగా వచ్చినాయి చూడండి. చూసారా అసలు ఎంత బాగున్నాయో. అసలు తింటుంటే అలా మెత్తగా లోపలికి వెళ్ళిపోతుంటాయండి, జారిపోయినట్టు. మనం అందులో నెయ్యి వేసి చేసుకున్నాం కదా, అందుకని అసలు చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా చేసుకోండి.
Thanks for watching. Bye అండి. మీకు నేను టేస్ట్ చేసి చెప్తా ఉండండి ఎలా వచ్చినాయో, ఎలా ఉందో. అసలు అద్దరిపోయినాయండి, అసలు అసలు భలే ఉంది. ఆ నేతి ఫ్లేవర్ తోటి అసలు మెత్తగా అలా జారిపోతుంది లోపలికి. చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. Thanks for watching. Bye అండి.